నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఆలోచించండి. ఈ జన్మకే వాళ్ళు మీ అమ్మ నాన్న, ఈ జన్మకే అన్నైనా తమ్ముడైనా, ఈ జన్మకే ఫ్రెండ్స్, ఈ జన్మకే కొడుకులైనా, భార్య అయినా భర్తలైనా, ఈ జన్మకే ఆ బంధాలు. వచ్చే జన్మలో ఇదే మానవ శరీరంలో పుడతామో లేదో ఎవరికి తెలియదు. అసలు మానవుడిగా పుడతామో లేదో తెలియదు, ఎక్కడ పుడతామో తెలియదు. కావున రియలైజ్ అయ్యి ఉన్నన్ని రోజులు అందరితో నీకు భగవంతుడు ప్రసాదించిన బంధాలతో సంతోషంగా, ఆయురారోగ్యంగా, ప్రేమగా, ఆప్యాయంగా, సంతోషంగా గడుపు. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఆప్యాయంగా గడుపు. అంతేకాని ఉన్నన్ని రోజులు గొడవలు, అహంకారాలు, ఈగోలు పోయి బంధాలను దూరం చేసుకొని అహంకారానికి పోయి ప్రవర్తించుకో, ఆలోచించు.